అవును కదా చందు? ఇన్కమ్ ట్యాక్స్ లో నారాయణ స్వామి జాయింట్ కమిషనర్ మన ఆనందబాలికి క్లోజ్.
నారాయణ స్వామికి మనం ఇన్ఫర్మేషన్ ఇద్దాం.
నీ ప్లాన్ నాకు అర్థం కావట్లేదు చందు.
నారాయణ స్వామికి మనమే ఇన్ఫర్మేషన్ లీక్ చేశామని తెలిసిందనుకో, ఆ బాలీగాడు మనం ఎక్కడున్నా సరే వెతుక్కొని వెతుక్కొని వచ్చి మరీ చంపేస్తాడయ్యా.
ఆనంద్ బాలికి డౌట్ రాకుండా నారాయణ స్వామి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు నువ్వు ఆనంద్ బాలితోనే ఉండాలి.
ఒకసారి ఫైల్ చూడండి సార్. మీరు దాచిపెట్టిన డబ్బు లొకేషన్స్, అడ్రస్, పిన్ కోడ్తో సహా ఇందులోనే ఉన్నాయి.